హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సంజయ్ బర్త్డే పార్టీలో మౌనిక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ మౌనిక దగ్గరికి వచ్చి మౌనికతో మిస్బిహేవ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. చూడు, నువ్వు చూడ్డానికి చాలా అమాయకంగా ఉన్నావు, సంజయ్ చాలా క్రూయల్గా ఉంటాడు. అలాంటిది ఇన్నాళ్ళు సంజయ్తో నువ్వు ఎలా ఉంటున్నావో అర్థం కావట్లేదు. కాబట్టి నువ్వు నాతో టైం స్పెండ్ చేయని చెప్పి చాలా ఆక్వర్డ్గా మాట్లాడుతూ ఉంటాడు అనమాట వాడైతే. వెంటనే మౌనిక సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజయ్. ఎంత ధైర్యం నీకు, నా ఫ్రెండ్ చెంప పగలగొడతావా అని చెప్పి సంజయ్ రివర్స్లో మౌనికపై చేయి చేసుకుంటాడు. ఏమండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటుంది. షటప్, ఇంకొక్క మాట కూడా నీ నోట్లోని నేను వినాలనుకోవటం లేదు. ఎక్స్ట్రా చేస్తున్నావు బాగా. నువ్వు ముందు నా కంటి ముందు కనిపించకు, పో, గెట్అవుట్ అని గట్టిగా అరుస్తాడు సంజయ్. పాపం కన్నీళ్లు తుడుచుకుంటూ ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది మౌనిక. ఇది ఇలా ఉండగా మీనా నిద్రపోవడానికి రెడీ అవుతుంటే అప్పుడే కరెక్ట్గా మీనా వాళ్ళ చెల్లి మీనాకి కాల్ చేస్తుంది. హలో, ఏమైంది అని అడుగుతుంది. అక్క, అమ్మ చాలా టెన్షన్ పడుతుందక్క అని అంటారు. ఏమైంది సరిగ్గా చెప్పు అని అంటుంది. అమ్మ మీనా, శివ ఇంకా ఇంటికి రాలేదే, నాకు చాలా కంగారుగా ఉంది. ఫోన్ చేస్తున్నా వాడు ఫోన్ తీయటం లేదు, అందుకే నాకు చాలా ఇబ్బందిగా ఉందమ్మా, వాడికి ఏమైందోనని భయంగా ఉంది అని అంటారు మీనా వాళ్ళ అమ్మ. వెంటనే మీనా, అమ్మ నువ్వు కంగారు పడద్దు, నేను వాడెక్కడున్నా వెతికి తీసుకొస్తాలే అని అంటుంది. అది కాదమ్మా, అల్లుడు గారిని కూడా తోడు తీసుకువెళ్ళు, అసలే అర్ధరాత్రి అయింది కదా అని అంటారు. అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, వాడు అక్కడే ఎక్కడో ఉండుంటాడు, నేను తీసుకొస్తాలే అని చెప్పి ఇంకా అలా మీనా అయితే బాలు దగ్గరికి వెళ్తుంది. ఏవండి, మా శివ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదంట, అందుకే అమ్మ చెల్లి భయపడుతున్నారు, కాబట్టి నేను వాడిని ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు. ఏంటి వాడా, ఏమైంది అని అడుగుతారు. ఏమోనండి అని అంటుంది. సరే మీనా, మనం కారులో వెళ్దాం అని అంటారు బాలు. ఏమండి ఇక్కడే కదా, కారులో ఎందుకు, అయినా నేను బైక్పై వెళ్ళొస్తానులేండి అని చెప్పి ఇంకలా పాపం మీనా వెళ్తుంటే మీనా జాగ్రత్త అని అంటాడు బాలు. అయ్యో మీరేమి కంగారు పడకండి, నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానని చెప్పి ఇంకలా మీనా అయితే బైక్పై బయలుదేరుతుంది. ఇంకా శివ ఎప్పుడూ ఉండే ప్లేస్లో గుణ వాళ్ళతో పార్టీ చేసుకుంటుంటే అక్కడికి వెళ్తుంది మీనా. రేయ్ శివ, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అక్క నువ్వేంటక్క ఈ టైంలో అని అడుగుతాడు. నిన్ను చెంప పగలగొట్టడానికి వచ్చాను, అర్ధరాత్రి అయింది, ఇప్పుడేంట్రా పార్టీలు అని అడుగుతుంది మీనా. అది కాదక్క, మా ఫ్రెండ్ బర్త్డే అని వచ్చానక్క అని అంటారు. ఏయ్, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి తిరుగులు తిరిగితే నాలో ఉన్న ఉగ్ర రూపాన్ని చూస్తావు, మర్యాదగా ఇంటికి వెళ్ళరా, వెళ్ళు అని గట్టిగా చెప్తుంది మీనా. సరే అక్క, అక్క నీకు తోడురానా అని అడుగుతారు. అక్కర్లేదు, నేను వెళ్ళగలను, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, అమ్మ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందని భయపడుతుంది, కంగారు పడుతుంది, పో అని శివని ఇంటికి పంపించేస్తుంది మీనా. ఇంకలా తను ఇంటికి రిటర్న్ అవుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మౌనిక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఒక పెద్ద లారీ అయితే వస్తుంది. కరెక్ట్గా యాక్సిడెంట్ లైక్ చూసుకోకుండా లైక్ ఎంత హార్న్ కొట్టినా సరే మౌనిక పరధ్యానంలో ఉండడంతో కరెక్ట్గా ఆ లారీ గుద్దేయడానికి వచ్చినప్పుడు మీనా మౌనికని కాపాడుతుంది. మీనా మౌనికని పక్కకి లాక్కొచ్చి, మౌనిక ఏంటిది, ఏమైంది, ఎందుకంత పరధ్యానంలో ఉన్నావు, ఈ టైంలో నువ్వు ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. వదిన ఏం చెప్పమంటావు వదిన, నా బాధని ఏం చెప్పమంటావు వదిన, ఎవరికి చెప్పుకోమంటావు అని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఈ వదిన ఉంది కదా, ఈ వదినతో చెప్పుకో, అసలు ఏమైంది అని అడుగుతారు పాపం మీనా. వదిన చెప్తాను, నేను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఒక్కరోజు కూడా సంతోషంగా లేను వదిన. రోజు రోజుకి నాకు ఎన్నో ఎన్నో టార్చర్లు పెడుతున్నారు ఆయన, నన్ను ఎంతగానో చిత్రహింసలు పెడుతున్నారాయన. అలాంటప్పుడు నా బాధని మనసులో దాచుకోలేక, బయటికి చెప్పలేక నిందలు పడుతూ నిజంగా బాధని నరకమని అనుభవిస్తున్నాను వదిన అని ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట మీనా. ఏంటి నీ లోపల ఇంత ఏడుపుని దాచుకొని పైకి మాత్రం మా ముందు ఏమీ జరగనట్టు నటిస్తున్నావా? చూడు మౌనిక, ఈ విషయాన్ని ఒక్కసారి మీ అన్నయ్యతో చెప్తే అప్పుడు అప్పుడు తెలుస్తుంది అని మీనా వెళ్ళబోతుంటే, వదినా వద్దు వదినా, అన్నయ్యకి ఈ విషయం తెలియకూడదు, ప్లీజ్ వదినా వదిలే అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇంకా ఫుల్గా డ్రింక్ చేసి వస్తూ ఉంటాడనమాట సంజయ్. ఏయ్ ఏంటి ఏంటి మీటింగు అని అడుగుతాడు. ఏం లేదండి అని అంటుంది. ఇంటికి వెళ్ళాలిరా, మళ్ళీ నిన్ను మధ్యలో వదిలేశానంటే మా అమ్మ నాన్న నా తల తింటారు రా అని చెప్పి మత్తుగా కార్ డ్రైవ్ చేస్తూ ఇంకా అలా మౌనికను తీసుకువెళ్ళిపోతాడు సంజయ్. పాపం మీనా చాలా బాధపడుతూ ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా బాలు మీనా చాలా పరధ్యానంగా చాలా డల్గా ఉండడం గమనిస్తాడు. మీనా ఏమైంది, శివతో ఏమైనా గొడవైందా అని అడుగుతారు. లేదండి అలాంటిదేమీ లేదు అని నిద్రపోతుంటే పాపం మీనని అంత సాడ్గా చూసిన బాలు, మీనా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని పైకి నా దగ్గర కవర్ చేస్తున్నావు, చెప్పు చెప్పు ఏమైంది అని అడుగుతారు. ఏం చెప్పమంటారండి మౌనిక గురించి, ఏం చెప్పమంటారు? తనని ఆ సంజయ్ కొంచెం కూడా కొంచెం కూడా బాగా చూసుకోవటం లేదంట, రోజు టార్చర్ పెడుతున్నాడంట. తను మనకి చెప్పుకోలేక తను అనుభవించలేక నరక యాతన పడుతుంది పడుతుంది అని అంటుంది మీనా. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు.
ఇంకా బాలు హుటాహుటిన తన కారులో బయలుదేరతాడు. బయలుదేరి ఇంకా వెంటనే అలా వెళ్తాడనమాట. వెళ్ళి ఇంకా ఒక్కసారిగా డోరు బద్దలు కొడతాడు. షాక్ అయిపోతారు సంజయ్. ఉలిక్కిపడి మత్తు మత్తుగానే లేస్తూ ఉంటాడు. ఏయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతారు. రేయ్ అని చెప్పి ఇంకా గట్టిగా కాలర్ పట్టుకొని అక్కడున్న కత్తిని గొంతు దగ్గర పెడతాడనమాట బాలు. ఒక్కసారిగా డ్రింక్ చేసింది మొత్తం ఇంకా పోతుంది సంజయ్కి. అన్నయ్య అని అంటుంది మౌనిక. రేయ్ నా చెల్లి అన్నయ్య అని ఒక్క పిలుపు పిలిచుండకపోతే ఈ కత్తి ఎక్కడ దిగాలో అక్కడ దిగేది. ఏంటి నా చెల్లెల్ని నా మీదున్న కోపంతో టార్చర్ చేస్తున్నావా, ఇబ్బంది పెడుతున్నావా? ఇలాంటి దేవత దొరకడం నీ అదృష్టం రా. అలాంటిది నిన్ను చంపితే గాని నాకు ప్రశాంతంగా ఉండదు అని చెప్పి చంపాలనుకుంటారు. అప్పుడే ఇంకా సంజయ్ తప్పించుకొని పరిగెడుతూ ఉంటే ఇంకా వాడు వెనకాలే పరిగెడుతూ ఉంటాడనమాట బాలు. ఇంకా అలా కరెక్ట్గా వెళ్ళి పొడిచేయబోతుంటే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నీ కాలు పట్టుకుంటానన్నయ్య, ఆయన్ని చంపి నన్ను ఒంటరిదాన్ని చేయొద్దన్నయ్య చేయొద్దన్నయ్య అని చెప్పి పాపం కాళ్ళు పట్టుకొని అడుగుతుంది. చూసావరా చూసావా, నువ్వు ఎంత వెదవ్వైనా, నువ్వు తన్ని ఎంతలా టార్చర్ పెట్టినా తను మాత్రం ఎలా మాట్లాడుతుందో. ఇప్పటికైనా ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోరా. నిన్ను నమ్మి వచ్చి నీతో ఏడడుగులు నడిచి నువ్వు ఎంత టార్చర్ పెడుతున్నా నీతోనే ఉంటుంది. అలాంటి తన్ని మోసం చేసి రోజు టార్చర్ పెడుతున్నావు, నువ్వేం బాగుపడతావురా? రేయ్ రేపటి నుండి రోజు ఇంటికొస్తా, నువ్వు నా చెల్లెల్ని బాగా చూసుకోలేదని తెలిసిందో ప్రాణం కంటే ఏది గొప్పది కాదు, ముఖ్యం కాదు. నీ దగ్గర ఎంత డబ్బున్నా ప్రాణం లేకపోతే ఆ డబ్బునేమీ చేసుకోలేవు. ఆ ప్రాణాలే తీసేస్తా, జాగ్రత్త అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి పార్లర్కి బయలుదేరుతుంది. మనోజ్ రోహిణితో, రోహిణి నేనొక మూడు నాలుగు బిజినెస్ ఐడియాస్ని షార్ట్ లిస్ట్ చేసి పెట్టాను, వీటిలో ఏది చేస్తే బాగుంటుందో నువ్వే చెప్పాలి అని అంటారు. ఏముంది మనోజ్, నీకు ఆల్రెడీ కార్ షోరూంలో కాస్త మేనేజర్గా చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కదా, కాబట్టి అవే చూద్దాం. అండ్ ఇప్పుడు పార్లర్కి వెళ్ళొస్తాను, వచ్చాక డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం అని అంటారు. నేను ఒక మంచి రోజు చూసుకొని వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చి వద్దామని చెప్పి ఇంకలా చెప్తూ ఉంటాడనమాట మనోజ్. ఇంకలా పార్లర్కి బయలుదేరుతుంది రోహిణి. ఇంకలా వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రోహిణి వాళ్ళ అమ్మ సుగుణ పార్లర్కి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అమ్మా నువ్వేంటమ్మా ఇక్కడ అని అడుగుతారు. అమ్మా నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను, నీకు ఫోన్ చేద్దామంటే ఫోన్ కలవలేదమ్మా, అందుకే డైరెక్ట్గా వచ్చాను. చింటూకి జ్వరం వచ్చిందమ్మా, హాస్పిటల్కి తీసుకువెళ్తే వాడికి డెంగ్యూ అని చెప్తున్నారు. ఇమీడియట్గా రక్తం ఎక్కించాలని చెప్తున్నారు. వాడిది నాది రక్తం మ్యాచ్ అవ్వదని చెప్తున్నారు. అందుకే వాడిది నీ బ్లడ్ గ్రూపే కదా, అందుకే నీ దగ్గరికి వచ్చానమ్మా. ఖచ్చితంగా నువ్వు వచ్చి చింటూకి రక్తం ఇవ్వాలి అని అంటారు సుగుణమ్మ. ఒక్కసారిగా పాపం రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి చి చింటూ అమ్మ రా వెళ్దామని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి స్పీడ్గా అలా కేపీపాలెం బస్ ఎక్కుతారు. అప్పుడే అటుగా వస్తున్న మనోజ్, ఇదేంటి రోహిణి ఎక్కడికి వెళ్తుంది, కనీసం నాకు చెప్పలేదే అని చెప్పి అదే బస్సులో ఇంకా బయలుదేరతాడనమాట వీడు కూడా. ఇంకా అలా వెళ్తూ ఉంటారు మనోజ్. ఇటువైపు రోహిణి హాస్పిటల్కి హుటాహుటిన రీచ్ అవుతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట మనోజ్. చూస్తూ రోహిణి వెళ్ళి పాపం చింటూ వైపు చూసి చింటూకి బ్లడ్ని ఇస్తుంది. ఇంకా అలా గమనిస్తాడనమాట మనోజ్. చింటూకి బ్లడ్ ఇచ్చిన తర్వాత సుగుణమ్మతో, అమ్మ ఇంకా చింటూకి ఎలాంటి ప్రమాదం ఉండదు, నేను ఇచ్చాను కదా, బ్లడ్ ఇచ్చాను కదా అని అంటుంది. అది కాదమ్మా, నువ్వు ఎంత ఎంత టైంలో ఉన్నా నీ కొడుకుని కాపాడుకోవడానికి మాత్రం అమ్మ ఎప్పుడూ ముందుంటుందని నిరూపించుకున్నావు అని అంటారు సుగుణమ్మ. వాడికి నేను కాకపోతే, నువ్వు కాకపోతే ఈ ప్రపంచంలో ఎవరున్నారమ్మా? చిన్నప్పుడే మోసపోయాను. చేతిలో ఒక బిడ్డ ఉన్నాడు, వాడు పెరిగి ఇంతయ్యాడు. ఈ విషయాల్ని మా ఇంట్లో వాళ్ళ ముందు దాచిపెట్టి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. కాబట్టి వీడి బాధ్యత నాదే. ఇంకెప్పుడు వీడికి కష్టం వచ్చేలా నేను చూసుకోను. వీడిని బాగా పెంచుతాను పెంచుతాను అని ఎమోషనల్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఒక్కసారిగా ఇదంతా విని స్టన్ అయిపోతాడు మనోజ్. రోహిణికి ఆల్రెడీ ఒక పెళ్ళయి ఒక బాబు ఉన్నాడని తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు మనోజ్. ఇంకలా ఏడుస్తూ ఉంటాడనమాట మనోజ్. ఫుల్గా ఇంకా తను సిటీకి రీచ్ అయిపోయి ఇంకా బార్కి వెళ్ళి డ్రింక్ చేస్తూ ఉంటాడు ఎప్పుడూ లేనట్టు మనోజ్. నన్ను మోసం చేసింది రోహిణి, నన్ను మోసం చేసింది. నాకు రోహిణినే నా వైఫ్ అనుకున్నాను, తనే నా లైఫ్ అనుకున్నాను. అలాంటిది ఆల్రెడీ ఎవరినో పెళ్లి చేసుకొని ఒక బాబు కూడా ఉన్నాడు, తెలుసుకోలేకపోయాను, పిచ్చోన్నయ్యాను అని ఏడుస్తూ డ్రింక్ చేస్తూ ఉంటాడు మనోజ్. అప్పుడే మనోజ్ భుజంపై ఒక చెయ్యి పడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి కల్పన. షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి కల్పన, నీకు అన్యాయం చేశానన్నావు కదా, నువ్వు ఖచ్చితంగా డబ్బు వల్ల చిచ్చు పెడతానన్నావు కదా, అలాగే జరిగింది, నా జీవితం నాశనం అయిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు మనోజ్. ఎందుకు నాశనం అవుతుంది మనోజ్, ఎందుకు నాశనం అవుతుంది? నీ జీవితం ఏమీ నాశనం అవ్వదు. చూడు, నీకు రోహిణి మోసం చేసింది, నేను నిన్ను ఫాలో అయ్యాను, జరిగిందంతా తెలుసుకున్నాను. ఆ రోహిణి ఎంత చీప్ క్యారెక్టర్ చూసావా? ఆల్రెడీ ఒకరిని పెళ్లి చేసుకొని ఏదో కారణాల వల్ల వాడిని వదిలేసి నిన్ను నిన్ను పెళ్లి చేసుకుంది. తనకి కోటీశ్వరాలని చెప్పి నిన్ను మోసం చేసింది. ఒక బాబు కూడా ఉన్నాడన్న విషయాన్ని దాచిపెట్టింది.
అలాంటిది ఆ మోసగత్తం చేసుకొని నువ్వేం బాగుపడతావు అని అడుగుతుంది కల్పన. ఏమో నువ్వేం చెప్పినా నాకేమీ ఎక్కటం లేదు, రోహిణి మోసమే గుర్తొస్తుంది. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఇంటికి వెళ్ళి చెప్తే అమ్మ నన్ను కొట్టిన కొట్టుడు కొట్టకుండా కొట్టి ఆ రోహిణిని చంపేస్తుంది. నేను భార్య లేని వాడిని అయిపోతాను, మళ్ళీ ఒంటరి వాడిని అయిపోతాను. అమ్మ దృష్టిలో, ఆ బాలుగాడి దృష్టిలో, అందరి దృష్టిలో ఒక చేతకాని వెదవగా మిగిలిపోతాను. వాళ్ళ నవ్వులు అవమానాల మధ్యలో నేను చచ్చిపోతాను చచ్చిపోతాను అని అంటాడు మనోజ్. మనోజ్, ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకుంటావు? చచ్చిపోతావా? చచ్చి ఏం సాధిస్తావు? చూడు, నేను వేసిన పాతిక లక్షల డబ్బులు నీ అకౌంట్లోనే ఉన్నాయి, అవునా కాదా? అలాంటప్పుడు నీ లైఫ్ నీ చేతిలో ఉన్నప్పుడు చావు వరకు ఎందుకు వెళ్తున్నావు నువ్వు? చూడు, ఆ రోహిణి నిన్ను మోసం చేసింది, నువ్వు ఆ రోహిణిని మోసం చేయి. నువ్వు ఇంకా పెళ్లి చేసుకోవని, నాపై నువ్వు ఇంకా ప్రేమని ఉంచుకున్నావనుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుందామని తిరిగి వచ్చాను. కానీ నువ్వు పెళ్ళైపోయిందని చెప్పగానే నా మనసు బ్రేక్ అయిపోయింది, హార్ట్ అంతా కొలాప్స్ అయిపోయింది. కానీ ఇప్పుడు దేవుడు నీకోసమే నన్ను ఇక్కడికి రప్పించినట్టున్నాడు. ఒకటి మాత్రం నిజం, మనం కెనడా వెళ్ళిపోదాం. నా బిజినెస్లో నీకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇస్తాను, అప్పుడు ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. గుర్తు తెచ్చుకో, ఆ సిక్స్ మంత్స్ ఇద్దరం ఎంత హ్యాపీగా ఉన్నామో, అలాంటప్పుడు ఇంకెంత హ్యాపీగా ఉంటాం కదా. కాబట్టి నా మాట విను, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను, ఇద్దరం హ్యాపీగా హ్యాపీగా వెళ్ళిపోదాం, సరేనా అని అంటారు. నువ్వు చెప్తుంటే నమ్మాలనిపిస్తుంది, కానీ మళ్ళీ వద్దనిపిస్తుంది. అప్పట్లా నన్ను మోసం చేయవు కదా. ఈసారి నా నాన్ననే కాదు నా ఫ్యామిలీ మొత్తాన్ని మోసం చేస్తున్నాను అని అంటారు. నన్ను నమ్ము, ఇంక నేను నిన్ను మోసం చేయను అని చెప్తూ మనసులో మాత్రం దొరికేవరా తింగరోడా, అయినా నా పాతిక లక్షలు నేను తీసుకోకుండా ఇక్కడి నుండి ఎలా వెళ్తాను మనోజ్? నీ దగ్గర నుండి ఆ పాతిక లక్షలు లాగి ఆ కెనడాలో నిన్ను అడుక్కు తినేవాడిని చేస్తా. అప్పుడు ఇండియాకి వెళ్ళలేక కెనడాలో గడపలేక చస్తావు. అదే కదా నాకు కావాల్సింది. నా పాతిక లక్షలు కొట్టేస్తావా, నీకు తిక్క సరిపోయిందిరే అని చెప్పి ఇంకా అలా మనోజ్తో మాట్లాడుతూ, సరే మనోజ్, రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఎయిర్పోర్ట్కి వచ్చేసేయ్, వెళ్ళిపోదాం అని అంటుంది. ఓకే అని అంటాడు మనోజ్. ఇంకా అలా అప్పుడే కరెక్ట్గా మనోజ్ అలా వెళ్ళిపోతూ ఉంటే ఇటువైపు కల్పన ఇంకా బాలుకి కాల్ చేస్తుంది. బాలు అప్పుడే వస్తాడు. మేడం రండి మేడం అని చెప్పి పిలుస్తాడు. అప్పుడే కరెక్ట్గా బాలు చూస్తూ ఉంటే కల్పన మనోజ్ వైపు చూస్తూ బాయ్ మనోజ్ అని చెప్పి మనోజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా అక్కడ మనోజ్ని చూసి షాక్ అయిపోతాడనమాట బాలు. ఇంకా మనోజ్ అలా చూస్తూ ఉంటాడు, వెళ్ళిపోతాడు. బాలు ఇంకా లోపలికి వచ్చిన కల్పనతో మేడం ఎవరతను అని అడుగుతారు. హీఈస్ my boy friend అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా ఇంకా వెంటనే బాలు అయితే ఏంటి బాయ్ ఫ్రెండా అని అడుగుతారు. హా అవును, ఒకప్పుడు ఇద్దరం రిలేషన్లో ఉన్నాం, ఇప్పుడు కొన్ని కారణాల వల్ల నేను కెనడా వెళ్ళాల్సి వచ్చింది, మళ్ళీ తిరిగి తను వచ్చేశాడు, తను నేను రేపు కెనడా వెళ్ళిపోతున్నాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అమ్మ అడుక్కు తినేవాడా, ఇంత మోసం చేస్తావురా, అందరూ నిన్ను నమ్మి వెర్రి పుష్పాలయ్యారు కదరా, నిన్ను ఇలా కాదు ఖచ్చితంగా నీ గుట్టు బయట పెడతానురా అని చెప్పి ఇంకలా కల్పనని అక్కడ దింపేసి వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడనమాట బాలు. అమ్మా నాన్న హలో సర్పవతి అమాయకవతి రా తొందరగా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకందరూ వస్తారు. ఏమైందిరా, ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతుంది ప్రభావతి. నీ పుత్రరత్నం పెద్ద కుమారుడు, నువ్వు చిన్నప్పటి నుండి పెంచిన ముద్దుల కుమారుడు ఆ మనోజ్ గాడు ఏం చేశాడో తెలుసా తెలుసా అని అడుగుతాడు బాలు. ఏం చేశాడు బాలు అని అడుగుతారు సత్యం. నాన్న నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులు వాడికి వచ్చేసాయి నాన్న, వాడి గర్ల్ ఫ్రెండ్ వాడికి కనబడింది నాన్న. ఇంకొక ట్విస్ట్ తెలుసా, వాడు వాడి గర్ల్ ఫ్రెండ్తో కలిసి రేపే వెళ్ళిపోవాలనుకుంటున్నాడు నాన్న, కెనడా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు అని చెప్తాడు బాలు. ఒక్కసారిగా బాలు మాటలు విని షాక్ అయిపోతారు ప్రభావతి అండ్ సత్యం. అప్పుడే మనోజ్ కరెక్ట్గా ఫుల్గా డ్రింక్ చేసి తూలుతూ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. రోహిణి కూడా మనోజ్ ఏంటి మనోజ్ ఏంటిది అని అడుగుతుంటే, ఏయ్ don't touch, నీకా రైట్ లేదు, నన్ను టచ్ చేయొద్దు, ఎంత మోసం చేసావు నన్ను, మా అమ్మని మా కుటుంబాన్ని ఎంత మోసం చేసావు నువ్వు అని మాట్లాడుతూ ఉంటాడు మనోజ్. నేనేం చేశాను అని అడుగుతుంది రోహిణి. రేయ్ ఏంట్రా నువ్విలా తాగి రావడం ఏంట్రా అని అడుగుతుంది ప్రభావతి. అమ్మా నన్ను క్షమించమ్మా, క్షమించు, నువ్వు ఎంతో మంచిదానివమ్మా, కానీ రోహిణి ఉందే మోసగత్తమ్మా, పెద్ద మోసగత్తే, తనకు ఆల్రెడీ ఒక పెళ్ళయిందమ్మా, ఒక పదేళ్ల బాబు కూడా ఉన్నాడు అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా ఆ మాటలు విని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. రోహిణి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇదేంటి మనోజ్కి ఎలా తెలిసిపోయిందని చెప్పి షాక్లో ఉండిపోతుంది ప్రభావతి. అలా ఇంకా షాక్లో మనోజ్ వైపు రోహిణి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.